హాయ్ అండి అందరికీ. మొన్న మా అబ్బాయికి పేరు పెట్టాలనుకున్నాం. ఐదో సం ఐదో నెల వెళ్ళిపోతుంది, ఆరు పెడుతుంది. అందుకని ఈ నెలలోనే పేరు పెట్టాలని అనుకున్నారు. అందుకని ఈయన్ని రెడీ చేసినాం బాగా పంచకట్టులో. బుడ్డోడు ఎలా నవ్వుతున్నాడో చూడండి. పంచకట్టు కట్టి ఆయనకి కండువా, పంచె, లాల్చీలాగా చొక్కా ఎంత బాగుందో చూడండి ముద్దు ముద్దుగా. అయినా వింతగా చూస్తున్నాడు బుడ్డిరాజు ఈయన, బుడ్డిరాయుడు
నిలబెట్టరా.
బుడ్డిరాయుడు. కాకపోతే ఆ రోజు ఏంటంటే ముందుగానే వీళ్ళు ఒక పేరని నిర్ణయించేసుకున్నారు, విహాన్ అని. కాకపోతే వాళ్ళ మామయ్య వాళ్ళు, వీళ్ళ నాన్న, వీళ్ళ తాతయ్య వాళ్ళు ఏమంటే జొన్నాళ్ళు చూపించుకునేదానికి ఆ రోజు వెళ్ళారు. సరేలే చూపించుకుందాము ఎట్టా ఆ పేరు కదా అని. మేమేమో ఇక్కడ ఈయన్ని రెడీ చేసేసాము. వాళ్ళు వస్తున్నారు కదా ఇంక పేరు పెట్టేదే కదా అని చెప్పి ఈయన్ని రెడీ చేసేసాము. బియ్యము అంతా డెకరేషన్ చేసేసాము. విఘ్నేశ్వరుడికి అంతా పెట్టేసి పూజలు అక్షంతలు అన్నీ చేసేసాము. ఇంక వాళ్ళు వస్తే వాళ్ళిద్దరు దంపతులు కూర్చొని ఆయన కూర్చోబెట్టుకొని పేరు పెట్టుకునేదే అని అనుకునేసి నేను డ్యూటీ నుంచి వచ్చి అంతా అయితే చేసేసుకుని సింపుల్గా చేసుకుందామని అనుకున్నాంలే. మీ ఇద్దరు హంగామా ఏం లేదు, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ తాతయ్య మాత్రమే. కాకపోతే అక్కడ జొన్నవాడకి వెళ్ళిన తర్వాత అక్షరం మారిపోయింది. భా అన్న ఒత్తు బా అన్న ఒత్తు డా అన్న ఒత్తు ధా అన్న వచ్చింది. ఇంక వాళ్ళు వచ్చి చెప్పేసరికి అప్పటికప్పుడు నిర్ణయించుకోవాలంటే పేరు దొరకదు కదా. ఇంకేమనుకున్నామంటే సెవెంత్ మంత్లో పెట్టుకోవచ్చులే అందరు సలహాలు తీసుకొని అని నిర్ణయించుకున్నాము. నిరుత్సాహపడ్డారు పాపం. కానీ ఏం చేస్తాం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కొన్ని కొన్ని, తప్పదు. ఒకటి అనుకుంటే ఒకటి జరగద్ది. అక్షంతలు విఘ్నేశ్వరుడికి అలంకరణ ఇచ్చేసి ఇంక వాళ్ళు వస్తే పూజ చేసుకొని బియ్యంలో పేరు రాసి అబ్బాయి ఏ అక్షరం వస్తే ఆ పేరు రాసి టెంకాయ కొట్టుకొని హారతి తీసుకోవాలని అనుకున్నాము. జరగలేదు. సరే ఏం చేస్తాం, సరేలే ఏడో నెలలో పెట్టుకుంటాను. వాళ్ళేమో వెళ్ళిపోయారు. ఇంకా పేరు మీరైనా కూడా డాక్షంతో దాక్షంతో ఏమన్నా పేరు వస్తే మంచి పేర్లు మీరు కూడా కామెంట్ చేయండి. మా బుడ్డుగాడైతే భలే రెడీ అయినాడు ఆ రోజు. ఆయనకి ఆనందం.
వాళ్ళ తాతయ్య పంచకట్టులో చూసి మురిసిపోయినాడు ఆ రోజు. బుడ్డి బుడ్డి పిల్లలు ఇలాంటి డ్రెస్సులు వేస్తే చాలా బాగుంటారు కదా. నాకు చాలా ఇష్టం పిల్లల్ని అట్లా రెడీ చేయాలంటే. ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకోవడం నాకు చాలా ఇష్టం, కానీ వీళ్ళు పెట్టనివ్వరు. కానీ ఇది మటుకు తీసేసుకున్నా. ఆ బుడ్డి రాయుడు భలే ఉన్నాడు కదా, బుడ్డి రాయుడీన, బుడ్డి పెదరాయుడీన. అలా జరిగిందండి ఆ రోజు. అందుకనే ఇది కూడా వీడియో తీసాం కదా, ఇది కూడా పెడదాము మీకు చెప్దామని చెప్పి వీడియో తీస్తున్నాము. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా బుడ్డిగాడిని ఆశీర్వదించండి. బుడ్డి బుడ్డి కండువా చూడండి, కండువా ఆయనకు మళ్ళీ కండువా. ఇవన్నీ ఇంకా ఇంకెందుకు విఘ్నేశ్వరుని తయారు చేసాం కదా అని చెప్పి ఆ రోజు టెంకాయ కొట్టుకొని హారతి ఇచ్చేసారు వాళ్ళు. విఘ్నేశ్వరుని చేసి మళ్ళీ అలా ఖాళీగా వదిలేయకూడదని. ఇదేనండి ఈ వీడియో సంగతి. మళ్ళీ పేరు పెడతాను.